అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును. యెహెజ్కేలు 34:15. నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఆమేన్. Praise Lord. 11 నుంచి 14 వచనాలు చూస్తే ప్రభువగు యెహోవా సెలవిచ్చిందేమనగా, ఇదిగో నేనే నా గొర్రెలను వెదికి ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయినో అక్కడ నుండి తప్పించి వాటిని తోడుకొని వచ్చి వాటిని సమకూర్చి పర్వతముల మీదను వాగుల యొద్దను దేశములందున్న సకలమైన కాపురపు స్థలములందును వాటిని మేపెదను. మంచి మేత గల చోట వాటిని మేపుదును. మరి ఇకపోతే ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును. అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనును. బలమైన మేత గల స్థలమందు అవి మేయును. Praise Lord. దీనినే దావీదు భక్తుడు కూడా ఇలాగ సెలవిస్తున్నాడు. 23వ కీర్తన 1 నుంచి 3 వచనాల్లో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. అంటే తిన్నంత తిని పండుకొని తిరిగి లేచిన వెంటనే ఫుడ్ కొరకు వెతుక్కోని అవసరం లేకుండా రెడీగా ఫుడ్ ఉంటుంది. అంతేకాదు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, నా ప్రాణము నాకు ఆయన సేదదీర్చుచున్నాడు. అవును, ఆయన పరుండ పెడితే గొప్ప తృప్తి, గొప్ప విశ్రాంతి, గొప్ప నెమ్మది, ప్రశాంతమైన నిద్ర. మరో ప్రాముఖ్యమైన విషయం, యెషయా 49:9లో మార్గములలో వారు మేయుదురు, చెట్లు లేని మెట్టలన్నిటి మీద వారికి మేపు కలుగును. యెషయా 57:2 వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు, తమ పడకల మీద పరుండి విశ్రమించుచున్నారు. ఈ విషయాలు చూస్తే మెట్టల మీద వారికి మేపు కలుగును, వారి మార్గాల్లో వారు మేస్తారు. అంటే మరి వారి ప్రయాణాల్లో సహితము ప్యాకింగ్ అవసరం లేకుండా, ఫుడ్ ప్యాకింగ్ అవసరం లేకుండా ఆహారం లభిస్తుంది. Praise Lord. ఎవరికి ఇటు ధన్యత? కీర్తన 95:6లో ఆయన అంటే యెహోవా మన దేవుడు, మనం ఆయన మేపు గొర్రెలము. అందుకే కీర్తన 103:3లో కూడా దావీదు చెప్తున్నట్లుగా యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనల్ని పుట్టించును, మనం ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. Praise Lord. అవును, ఆదికాండం 49:24లో కూడా మనల్ని మేపువాడు ఆయనే, మేపెడివాడు ఆయనే. Praise Lord. మరో ప్రాముఖ్యమైన విషయం, అద్భుతమైన విషయం ఏమంటే జెకర్యా 11:4 వచనంలో నా దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా వధకు ఏర్పడిన గొర్రెల మందను మేపుము అంటున్నాడు దేవుడు.
మేము మా ప్రయాణాల్లో చాలా మార్లు వ్యాన్లో గొర్రెలు మందలుగా నిలబెట్టి ఆయా ప్రదేశాల నుండి వాటిని వధించడానికి షాప్స్కి తీసుకుని వెళ్ళటం చూస్తూ ఉంటాం. 5వ వచనం, వాటిని కొనువారు వాటిని చంపి చంపి కూడా నిరపరాధులమని అనుకుంటారంట. వాటిని అమ్మువారు మాకు బహుద్రవ్యం దొరుకుతున్నది, యెహోవాకు స్తోత్రము అని చెప్పుకుంటారు. వాటిని కోయవారు వాటి ఎడల కనికరము చూపరు. అయితే 7వ వచనం, నేను సౌందర్యమును బట్టి అంటే కటాక్షమును బట్టి, బంధమును బట్టి అంటే సమకూర్చుట అనునట్టి రెండు కర్రలను చేత పట్టుకుని వధకేర్పడిన గొర్రెలను ముఖ్యముగా వాటిలో మిక్కిలి బలహీనమైన వాటిని మేపుచూ వచ్చి తిని అని అంటున్నాడు ప్రభువైన యెహోవా. అంతేకాదు 11వ వచనం, నేను చెప్పినది యెహోవా వాక్కని మందలో బలహీనములై నన్ను కనిపెట్టుకునే గొర్రెలు తెలుసుకునేను. Praise lord. మనమందరము తెలుసుకోవలసిన మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే, ప్రభువారు అంటున్నారు యోహాను 10:10లో, గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. 11వ వచనం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. అవును, మన దేవుడును ప్రభువును యేసుక్రీస్తు వారు మరి మన కొరకు తన ప్రాణాన్ని బలి చేసుకున్నారు, బలిగా అయిపోయారు కదా. వధకు తేబడిన గొర్రె వలె శిలువలో మరి నోరు తెరవక ఉండినాడు. ప్రైజ్ లార్డ్. అవును, మన దేవుడు, మన ప్రభు, మన కాపరి, మంచి కాపరి, మనల్ని లాలిస్తూ తినిపిస్తూ మరి జోకొట్టి జోలపాటు పాడి నిద్రపుచ్చే తల్లి లాంటి వాడు మన కాపరి. అందుకే ఆ కాపరి యొక్క కాపరత్వం క్రిందికి వచ్చి తిని తృప్తి చెంది గొప్ప విశ్రాంతిని అనుభవించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, గొర్రెలకు మంచి కాపరిగా పిలువబడుతూ ఉన్న దేవా, నా ప్రభువా, నీకే కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు నన్ను మమ్మును తల్లిలా మేపి పరుండబెట్టిన రీతిలో మీ కాపరత్వం క్రింద ఎల్లవేళలా నిలిచిండినట్టు కృపా భాగ్యమును మా ఎల్లరికీ దయచేయమని బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.